మీకోసం మంచి మాటలు మిత్రమా. ఎదుటివారి మారాలని మీరు ఆశించకండి, వారిని మార్చాలని ఎప్పటికీ ప్రయత్నించకండి. మీరే మారండి. కాళ్లకు ఏమీ గుచ్చుకోకుండా ఉండాలి అంటే చెప్పులు వేసుకుంటాం, అంతేకాని వీధంతా తివాచీ పరసం కదా. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్నదాని గురించి మాత్రమే ఆలోచిస్తారు. సంతోషంగా ఉండలేని వారు తమ దగ్గర లేని దాని గురించే ఆలోచిస్తారు. ఇతరులను బాధ పెట్టేవారు ఖచ్చితంగా ఏదో ఒక రోజు బాధపడతారు. ఆ కర్మఫలం నుంచి ఎట్టి పరిస్థితిలోనూ ఎవ్వరూ తప్పించుకోలేరు. మన జీవితం శాశ్వతం కాదు. మనకి తెలిసినంత వరకు ఎవ్వరినీ బాధ పెట్టకూడదు. ఈ సత్యాన్ని తెలుసుకున్న ఎవరైనా సరే చాలా ప్రశాంతంగా ఉంటారు. సమయం నీది కానప్పుడు కొంచెం ఓర్చుకో. అదే సమయం నీ విలువను అందరికీ తెలియజేస్తుంది. నువ్వు ఎంతగా ఓర్చుకుంటే అంత మంచి స్థానాన్ని పొందుతావు. అలాగే చాలా గొప్ప విజయాలను సాధిస్తావు. మన ఈ జీవితంలో ఏదీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గడ్డు పరిస్థితులైనా సరే మారక తప్పవు. సంభాషణలో వీలైనంత వరకు ఇతరుల ప్రస్తావన వద్దు. ఉత్తమ సంభాషణలు సిద్ధాంతాల చుట్టూ తిరుగుతాయి. నీచమైన సంభాషణలు వ్యక్తుల చుట్టూ తార్లాడతాయి. నీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని నీ అదుపులో ఉంచుకోగలిగితే నువ్వు నీ కుటుంబ సభ్యులు బాధపడే వెయ్యి క్షణాలను తప్పించుకోవచ్చు. కోపము, స్త్రీ పురుష వ్యామోహము, వ్యసనము మనిషి పతనానికి కారణం. మీరు మీతో ఉన్నవారు ప్రశాంతంగా ఉండాలి అంటే వీటికి దూరంగా ఉండండి. మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామినే నమః.